ఈరోజు ఈ మహాదేవి ప్రాంగణంలో మరి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మరి ఎన్నో ఆలయాలకు నిలయమైన మన ప్రాంతం, వేలాది మంది భక్తులు మరి దేవి ఆరాధనకు రావడానికి కారణం, ఉద్దేశం, అసలు అమ్మవారు ఎవరు, అమ్మవారు అంటే ఏంటి, అసలు అమ్మవారి పూజ ఎందుకు చేయాలి, అమ్మవారి పూజ చేయడం వల్ల ఏమొస్తుంది, మరి ఇవన్నీ ఆధ్యాత్మికంగా మనం ఎంతైతే ముందుకు వెళ్తుందో ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనమందరము ఎంతో గొప్పగా బ్రతుకుతున్నాము అంటే దేవి ఆరాధనలో ఉన్న వేలాది మంది భక్తులలో ఎవరో ఒకరు మాత్రమే ఆ దేవి ఉపాసన చేసి దేవి మార్గంలో నడుస్తూ మరి ఆ దేవి దయ వల్ల, ఆ మహాదేవి అనుగ్రహం వల్ల ఈరోజు మనము సంతోషంగా ఉంటున్నాం అనడానికి ముఖ్యమైన ఆధారాలు ఎన్నో ఉన్నాయి. మరి దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మరి నేను మీ ప్రాంతానికి రావడం ఎన్నో సంవత్సరాలుగా వస్తున్నాము. ఎంతో మంది భక్తులకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రాంగణంలో మనందరం కలిసి మరి దేవి నామస్మరణ, అమ్మోరు గురించి మాట్లాడుకోవడం జరుగుతుందంటే ఈ ప్రాంగణంలో ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు, ధన్యులు అనేది నేను మీ అందరికీ సగౌరవంగా తెలియజేస్తున్నాను. నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మన ప్రాంతంలో వివిధ రకాల మనస్తత్వాలు, వివిధ రకాల వ్యక్తులు, వ్యక్తిత్వాలు ఉన్న మన ప్రాంతంలో మరి ఎన్నో సంవత్సరాలు కఠినమైన దీక్ష చేయడమే కాకుండా సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, ప్రతి వాళ్ళు బాగుండాలి, ప్రతి ఇంట్లో ఆనందం ఉండాలి, ప్రతి వాళ్ళు మరి ఆ మహాదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలనే ప్రయత్నం చేస్తున్నాము. మరి ఈ 25 సంవత్సరాల నా దీక్ష నేను కొనసాగిస్తున్నాను. ప్రతి సంవత్సరం 108 రోజులు దీక్షలో ఉంటూ మరి భక్తులకు ఎన్నో సేవలు అందిస్తూ, డబ్బు మీద దృష్టి పెట్టకుండా, డబ్బు సంపాదనే ధ్యేయం అనే భావం రాకుండా, ఈ జన్మనిచ్చినది తల్లిదండ్రులైనా నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చింది అమ్మోరు తల్లి అనేది అచంచలమైన నమ్మకం, విశ్వాసంతో కలిగి ఉన్న మరి నేను డబ్బు సంపాదించాలి అంటే కోట్ల కోట్లు సంపాదించవచ్చు, కానీ జ్ఞానాన్ని సంపాదించాలంటే మాత్రం యోగం ఉండాలి, అదృష్టం ఉండాలి. భగవంతుడి దయ, కరుణ, కటాక్షాలు మనపై ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని గ్రహించిన వాళ్ళం. మరి ఈ సందర్భంగా మరి భక్తులకు ఏదో చేయాలి, భక్తులను ఒక సన్మార్గంలో నడిపించాలి, సత్య మార్గంలో నడిపించాలి, ధర్మ మార్గంలో నడిపించాలనే ఏదైతే సంకల్పం మేము ప్రారంభించామో, మరి మన ప్రాంతంలో ఎక్కడికైనా వెళ్ళి ధర్మ ప్రచారం చేయాలనే ఏకైక సంకల్పంతో ఈరోజు మీ ప్రాంగణానికి రావడం అదృష్టంగా భావిస్తున్నాం. మహాదేవి మరి ప్రాంగణాన్ని నిర్మించడానికి మరి మమ్మల్ని ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు మాత్రమే ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. మరి భక్తులందరికీ తెలిసింది కావచ్చు అనేది మేము భావిస్తున్నాము. మరి ఎవరికి సాధ్యం కాదు, మరి సాధ్యం కాని గురుగారు రావడంతో ఇలా ఎలా జరిగింది అనేది ఒక ప్రశ్నగా ఉండకూడదనే సదుద్దేశంతో మరి మూడో రోజు, ఈ నాలుగో రోజు మీ ప్రాంగణంలో నేను అత్యవసరంగా రావడం జరిగింది. ఎందుకైతే ఎక్కడైతే దైవశక్తి ఉంటుందో, ఎక్కడైతే దేవి ఆరాధన ఉంటుందో, ఎక్కడైతే మనస్ఫూర్తిగా నమ్మకం పెట్టి ఆ దేవి ఆరాధన జరుగుతుంది అనేది దేవి ప్రాంగణంలోకి రావడం ఒక విధమైన వైబ్రేషన్స్ మాకు రావడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైతే మనస్ఫూర్తిగా తన్మయత్వం చెంది దేవి సర్వము నీవే అని చేసే భావం ఎక్కడైతే కలుగుతుందో అక్కడ సాక్షాత్ మహాదేవి అనుగ్రహం ఉంటుందనేది సత్యము, వాస్తవం, నిజం. మరి అది ఈ ప్రాంగణంలో మరి నా ఉపాసన బలంతో చూసినట్లయితే ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారు స్వయంగా కూర్చుండి ఇదంతా చేపించుకుంటారు అనేది మీరందరినీ నమ్మాల్సిన సత్యము, ధర్మము. ఎందుకంటే ఏ దేవి రూపంలో ఏ మాత పూజ చేస్తారో ఆ దేవి శ్రీచక్రం, మరి ఇలాంటి శ్రీచక్రాన్ని స్థాపించి ఆ శ్రీచక్రార్చన నవావర్ణ మంత్రంతో శ్రీచక్రార్చన ఏదైతే జరుగుతుందో మీ జన్మ సార్థకతమైనట్టని నేను చెప్పకనే చెప్పగలను. ఎందుకంటే ఉత్సవమూర్తిని పెట్టడము, అందులో ఎలాంటి ఆలోచన లేకుండా, ఎలాంటి అనుమానం లేకుండా ఆ మహాదేవి ప్రాంగణంలో శ్రీచక్ర ప్రతిష్టాపన జరగడం అనేది నిజంగా మీరందరూ ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరు, ఈ రోజు పూజ చేస్తున్న ప్రతి భక్తులు కూడా ఎంతో అదృష్టవంతులు. ఆ మహాదేవి అనుగ్రహం వల్లనే మీకు ఖచ్చితంగా ఇలాంటి పుణ్య కార్యక్రమం చేయడానికి అవకాశం వచ్చిందని తెలియజేస్తున్నాం. కాబట్టి దుర్గాదేవి అమ్మవారు ఉద్భవించడానికి ప్రధాన కారణము దక్ష ప్రజాపతి మరి కూతురైనటువంటి పార్వతీదేవి తర్వాత వచ్చింది. దక్ష ప్రజాపతి కూతురైన అమ్మవారు మరి ఎలా అయితే మరి మహాశివుణ్ణి వివాహం ఆడాలని ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో ఆ మహాదేవుడు, ఆదిదేవుడు మహాశివుడు చూస్తే ఒక వికృత రూపం, తనకు ఒక ఆకారం, ఇంత జడలు ఉంటాయి, ఆ జడల పైన ఇంత పాములు, ఆ విభూతి శరీరం అంతా స్మితాభస్మం పూసుకొని అంత భయంకరమైన రూపంలో స్వామివారు ఉంటారు, ఈశ్వరుడు. మరి అలాంటి శివుణ్ణి మరి అమ్మవారు ఇష్టపడి నేను ఈ స్వామిని పెళ్లి చేసుకుంటాను అని నాన్నతోని అమ్మతోని కొట్లాడి వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అమ్మవారు. మరి అమ్మవారు అంటే సృష్టిని కూడా ఒంటి చేత్తో నడిపించి ముల్లోకాలకు ఆధిపత్యం వహించే మహాదేవుడి యొక్క పత్ని కాబోతుంది కాబట్టి ఆ మహాదేవి కూడా మహాదేవుని కన్నా శక్తివంతమైన అమ్మవారు. మరి అలాంటి అమ్మవారిని మరి వివాహం చేయాలి. మరి అమ్మాయి పార్వతీదేవి పట్టుదలతో ఉంది, ఎలా చేయాలని ఆలోచనలు పడ్డారు. చూస్తే భయంకరంగా ఉన్నాడు స్వామివారు. మరి అలాంటి స్వామివారిని అందగత్తే, మహా అద్భుతమైన తేజస్సు, సృష్టిలో అమ్మవారిలాగా ఎలాంటి వాళ్ళు లేరు, అలాంటి అందం అమ్మవారు. తల్లిదండ్రులు చాలా బాధపడతారు, దక్ష మరి ఎలా మరి చేయడం ఎట్లా అని చివరికి ఒప్పియడానికి ప్రయత్నం చేస్తారు. స్వామివారి రూపము ఇంత ఇబ్బందికరంగా కనపడి అమ్మవారికి మాత్రం సౌమ్యం లెక్కనే కనపడుతుంది. ఎంత సౌమ్యంగా అంటే అందానికే అందమయ్యాడు మహాదేవుడు ఆయన. ఈ పాములు ఇట్లా అమ్మవారికి ఏం కనపడతలేవు. అలా అమ్మవారికి భగవంతుడి రూపంలో కనబడుతున్నాడు, భక్తులకు వికృత రూపం కనబడుతుంది స్వామికి. ఎలా కళ్యాణం చేస్తారు? అయినా చివరికి ఒప్పుకొని ఆ మహాదేవుడి మరి స్వామి నిన్ను ఇలా చూస్తే మరి ప్రపంచంలో మీరేంటో మాకు తెలుస్తలేదు, కానీ ఇక్కడ మాత్రం ఒక భయభ్రాంతులకు గురి అయిపోయి మీ రూపాన్ని చూస్తే మాత్రం ఎవరు ముందుకు రావట్లేదు స్వామి, మరి దీనికి కారణమైన ఏదైనా మీరు చెప్పగలుగుతారని అనుకున్నప్పుడు అమ్మవారు ఒప్పించి ఆ వివాహంలో ఒక అద్భుతమైన తేజస్సుతోని స్వామివారి కళ్యాణానికి రావడం జరుగుతుంది. కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత కూడా దక్షుడు వీళ్ళని యాక్సెప్ట్ చేయడు. అసలు నాకు ఇలాంటి పాములు ధరించిన వాడు ఇంత నీచమైన పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. మరి ఆయన శిష్యగణం కూడా ఎలా ఉందంటే అంత ఏ మాత్రం తెలియని, నాలెడ్జ్ లేని అంత వికృత చేష్టలు చేస్తున్న శిష్య బృందం స్వామి వారికి ఉన్నారు. మరి వీళ్ళందరినీ చూస్తే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంది ఇంత గొప్ప అమ్మవారు ఇష్టపడ్డది అంటే ఏదో గొప్పతనం ఉంటుంది, మరి ఈయన బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ లేదు, మరి స్వామివారి చూపులో కరెక్ట్ లేరు అని దాన్ని కూడా చర్చించడం జరుగుతున్న సందర్భంలో శిష్యగణం అంతా పక్కకు వెళ్తారు. అప్పుడు అమ్మవారు కూడా తన తేజస్సును గుర్తించగలిగి విభూతి శరీరం అంతా స్మితాభస్మం పూసుకొని అంత భయంకరమైన రూపంలో స్వామివారు ఉంటారు, ఈశ్వరుడు. మరి అలాంటి శివుణ్ణి మరి అమ్మవారు ఇష్టపడి నేను ఈ స్వామిని పెళ్లి చేసుకుంటాను అని నాన్నతోని అమ్మతోని కొట్లాడి వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అమ్మవారు. మరి అమ్మవారు అంటే సృష్టిని కూడా ఒంటి చేత్తో నడిపించి ముల్లోకాలకు ఆధిపత్యం వహించే మహాదేవుడి యొక్క పత్ని కాబోతుంది కాబట్టి ఆ మహాదేవి కూడా మహాదేవుని కన్నా శక్తివంతమైన అమ్మవారు. మరి అలాంటి అమ్మవారిని మరి వివాహం చేయాలి. మరి అమ్మాయి పార్వతీదేవి పట్టుదలతో ఉంది, ఎలా చేయాలని ఆలోచనలు పడ్డారు. చూస్తే భయంకరంగా ఉన్నాడు స్వామివారు. మరి అలాంటి స్వామివారిని అందగత్తె, మహా అద్భుతమైన తేజస్సు, సృష్టిలో అమ్మవారిలాగా ఎలాంటి వాళ్ళు లేరు, అలాంటి అందం అమ్మవారు. తల్లిదండ్రులు చాలా బాధపడతారు, దక్ష మరి ఎలా మరి చేయడం ఎట్లా అని చివరికి ఒప్పియడానికి ప్రయత్నం చేస్తారు. స్వామివారి రూపము ఇంత ఇబ్బందికరంగా కనపడి అమ్మవారికి మాత్రం సౌమ్యం లెక్కనే కనపడుతుంది. ఎంత సౌమ్యంగా అంటే అందానికే అందమయ్యాడు మహాదేవుడు ఆయన. ఈ పాములు ఇట్లా అమ్మవారికి ఏం కనపడతలేవు. అలా అమ్మవారికి భగవంతుడి రూపంలో కనబడుతున్నాడు, భక్తులకు వికృత రూపం కనబడుతుంది స్వామికి. ఎలా కళ్యాణం చేస్తారు? అయినా చివరికి ఒప్పుకొని ఆ మహాదేవుడి మరి స్వామి నిన్ను ఇలా చూస్తే మరి ప్రపంచంలో మీరేంటో మాకు తెలుస్తలేదు, కానీ ఇక్కడ మాత్రం ఒక భయభ్రాంతులకు గురి అయిపోయి మీ రూపాన్ని చూస్తే మాత్రం ఎవరు ముందుకు రావట్లేదు స్వామి, మరి దీనికి కారణమైన ఏదైనా మీరు చెప్పగలుగుతారని అనుకున్నప్పుడు అమ్మవారు ఒప్పించి ఆ వివాహంలో ఒక అద్భుతమైన తేజస్సుతోని స్వామివారి కళ్యాణానికి రావడం జరుగుతుంది. కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత కూడా దక్షుడు వీళ్ళని యాక్సెప్ట్ చేయడు. అసలు నాకు ఇలాంటి పాములు ధరించిన వాడు ఇంత నీచమైన పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. మరి ఆయన శిష్యగణం కూడా ఎలా ఉందంటే అంత ఏ మాత్రం తెలియని, నాలెడ్జ్ లేని, అంత వికృత చేష్టలు చేస్తున్న శిష్య బృందం స్వామి వారికి ఉన్నారు. మరి వీళ్ళందరినీ చూస్తే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంది ఇంత గొప్ప అమ్మవారు ఇష్టపడ్డది అంటే ఏదో గొప్పతనం ఉంటుంది, మరి ఈయన బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ లేదు, మరి స్వామివారి చూపులో కరెక్ట్ లేరు అని దాన్ని కూడా చర్చించడం జరుగుతున్న సందర్భంలో శిష్యగణం అంతా పక్కకు వెళ్తారు. అప్పుడు అమ్మవారు కూడా తన తేజస్సును గుర్తించగలిగి, స్వామి మరి ఏది ఏమైనా మీ తేజస్సు అయితే నా కూతుర్ని వరించింది, మరి ఆ దేవి ఖచ్చితంగా కళ్యాణం ఆడాలని అనుకుంటుంది కాబట్టి తండ్రిని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తుంది అమ్మవారు.
తను ఏం చేస్తాడంటే లోక కళ్యాణం ఒక మహా అద్భుతమైన హోమాన్ని తయారు చేయడానికి సర్వ దేవతలన్నదిని ఆహ్వానిస్తాడు. కానీ పార్వతీదేవిని, తన భర్తనైన ఈశ్వరుని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పిలిచే ప్రసక్తే లేదంటాడు. మరి తండ్రి, మీరు అన్ని తెలిసిన వారు, లోక కళ్యాణార్థం ఇంత కార్యక్రమాలు మీరు చేస్తున్న వారు, దేవతలను అందరిని పిలిచారు, ప్రతి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకుండా అందరిని పిలిచారు. మరి పార్వతీదేవి నీ కూతురే కదా తండ్రి, మరి ఆ మాతను కూడా ఆహ్వానిస్తే బాగుంటుందని తల్లి ఎంతో ఏడుస్తుంది పాపం. ఆ తల్లి మాటను కూడా లెక్క చేయకుండా, దక్ష మహాప్రజాపతి అంటే మహాగర్విష్టి, ఎవ్వరి మాట చెక్కడు, నేనే ముల్లోకాలను కూడా నేను శాసించగలిగే శక్తి నాకుంది, ఒక గొప్ప భక్తి ఉన్నది, నన్ను మించిన భక్తులు లేరనే అహంకారం తను అద్భుతంగా ఉంటాడు. మరి ఆ సందర్భంగా ఆ యజ్ఞం అయితే ఏదైతే తలపెట్టిండో మహామహా ఋషులు అందరూ వచ్చి ఆ యజ్ఞంలో పాల్గొనడానికి చేస్తే యజ్ఞ ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత మహాదేవుడు ముందు చెప్తాడు. అమ్మోరు అంటుంది, స్వామి మా నాన్న ఏదో బిజీలో ఉన్నాడు, ఎంతో పనుల ఒత్తిడి వల్ల నన్ను ఆహ్వానించలేకపోయిండు, మీకు కూడా తెలియకపోయిండు, కాబట్టి మా నాన్నది పొరపాటు ఏం లేదు, మా నాన్న గురించి నాకు తెలుసు కాబట్టి నేను ఏదైనా మంచినే వెళ్ళి తీరుతానండి అనేది స్వామివారికి చెప్పడం జరిగింది. మరి ఆ సందర్భంలో దేవి నా మాటను ధిక్కరిస్తున్నావు, నేను చెప్పినా కూడా వినట్లేదు కదా, మరి తర్వాత పరిణామాలు బాగుండేది దేవి అని ఎంత సౌమ్యంగా చెప్పినా అని అమ్మవారు మా నాన్న అలాంటి వాడు కాదని మళ్ళీ భీష్మించుకుంటుంది. తల్లి తల్లి నువ్వు మా అమ్మ నన్ను పోగానే హత్తుకుంటుంది నన్ను, మా నాన్న నన్ను చూడగానే ఎప్పుడు వచ్చావు తల్లి అని నన్ను పలకరిస్తారు, మా నాన్న అంత గొప్ప మనస్తత్వం, మంచి మనసు ఉన్నాడు అని అమ్మవారు వాదించి వెళ్తారు. అప్పటికి దక్షయజ్ఞం స్టార్ట్ అవుతుంది. స్వామి అయిన తర్వాత అమ్మవారు పరుగు పరుగున వస్తూ ఉంటుంది. మరి పొరపాటు మా నాన్నగారి కాదు కదా, తనున్న బిజీ వల్లనే నన్ను మర్చిపోయాడు అని చెప్పి అమ్మవారు పరుగు పరుగున వస్తూ ఉంటుంది. వచ్చేసరికి దక్షుడు ఒక కూతురు కానీ కాకుండా ఒక బయట నుంచి వచ్చే వ్యక్తిలాగా ప్రవర్తించి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, అసలు నా కంటికి కూడా నువ్వు కనబడదు, నువ్వు కనబడితే పరిణామాలు వేరే ఉంటాయి, వెళ్ళిపో ఇక్కడి నుంచి, అసలు నా కూతురువే కాదంటాడు తండ్రి. కన్న జన్మనిచ్చిన తండ్రి అనేసరికి అమ్మవారు విలవిలలాడిపోతారు. మా నాన్నగారేనా ఇలా అన్నది, ఇలా మాట్లాడా, అలాంటి నేను ఈ కార్యక్రమంలో రావడం, నా పతిని మహాదేవుణ్ణి నేను తక్కువ అంచనా చేసి ఈ కార్యక్రమానికి నేను రావడం అనేది పొరపాటు. అలాంటి పొరపాటు చేసి నేను మా నాన్నకు ఏమని చెప్పుకోవాలి, మా అమ్మ వాళ్ళ దగ్గరికి ఎలా పోవాలి, అలాంటి శరీరం నాకు వద్దని చెప్పి ఆ మహాయజ్ఞంలో అమ్మవారు భస్మీపటలం అవుతారు. ఆ సందర్భంలో ఆ మహాదేవుడికి ఇన్ఫర్మేషన్ చేయాలి కదా. మహాదేవుడి గురించి తెలిసిన వాళ్ళందరూ ఒక భయంకరమైన కష్టాలు వస్తాయి మనకు, తట్టుకోలేము మనము, మన జీవితాలు కూడా ముల్లోకాలు గడగడలాడిపించే ఆ మహాదేవుణ్ణి మనం అంచనా వేయలేకపోయినాం కాబట్టి ఆ మహాదేవుని శరణు వేడాలని చేస్తూ ఉంటే అప్పటికి ఆ మహాదేవుడి నుంచి ఒక అద్భుతమైన శక్తిని సృష్టించి వీరభద్రుడిని సృష్టిస్తాడు. ఆ వీరభద్రుడు ఎన్ని కోట్ల మంది ఎదురొచ్చినా, ఎంత విధ్వంసం చేసే రాక్షసులు ఉన్నా అందరినీ కూడా ఒక చిటికలో భస్మం చేసే శక్తి శివుని నుండి సృష్టించబడుతుంది. ఆ మహాదేవుడు వచ్చేసరికి మొత్తం విధ్వంసం చేస్తారు. దక్షయజ్ఞం మొత్తం విధ్వంసం చేస్తారు, ఏమీ మిగలదు భస్మీపట్లం. అప్పుడు మహాదేవుడు వస్తాడు. వచ్చి చూసేసరికి పార్వతీదేవిని భుజం పైన వేసుకొని శివతాండం చేస్తాడంటే అసలు ఇక ప్రపంచమే ముల్లోకాలు గడగడలాడిపోతాయి. ఏం జరుగుతుంది, ఏం విధ్వంసం జరుగుతుంది, మహాదేవుడి శక్తి బయటికి వచ్చింది అని తట్టుకోలేని స్థితిలో ఉన్నారు. అప్పుడు ఆ దక్షయజ్ఞం కంప్లీట్ అయిపోయిన తర్వాత దక్షుని సంహారం జరుగుతుంది. దక్ష సంహారం జరిగిన తర్వాత తనను ఇక్కడి వరకు దీన్ని ఆపినట్టయితే దక్షయజ్ఞం జరిగిన తర్వాత పార్వతీదేవి మరి అలా ఉంది, విద్య విలయతాండం చేస్తున్నాడు, అసలు ఎవ్వరు ఆపడానికి కూడా వీళ్ళని స్వామివారు చేసినప్పుడు అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరు కలిసి ఏం చేద్దాం, మహాదేవుని ఆపాలంటే మనతో కాదు, ఆ మహాదేవుని ఆపడానికి ఒక శక్తి అనేది కావాలి, మరి ఎవరి వల్ల కాదో శ్రీ మహావిష్ణువు వల్లనే అవుతుంది తనని ఆపడానికి అని చెప్పి ఆ మహాదేవునికి స్మరణ చేస్తారు, ఒక అద్భుతమైన స్తోత్రం చేస్తారు. అప్పుడు మహాదేవుడు శాంతించి దక్షయజ్ఞము ఇది విధ్వంసం జరిగింది కాబట్టి మరి పార్వతీ శరీర భాగాలన్నీ ఉన్నాయి కాబట్టి మా శరీరాన్ని తన భుజస్కంధాల వేసుకొని నాట్యం చేస్తున్నాడు కాబట్టి మరి దీన్ని ఆపాలంటే ఏం చేయాలనేది భుజం మీద ఉన్న మహాదేవి యొక్క శరీర భాగాన్ని ఒక్కొక్క భాగాలుగా కట్ చేస్తూ పోతాం శ్రీ మహావిష్ణువు చక్రంతో. అప్పుడు అష్టాదశ భుజాలు అంటే 18 భాగాలుగా అమ్మవారి శరీర భాగాలను కట్ చేయడం జరుగుతుంది. ఇది 18 శక్తిపీఠాలుగా ఈరోజు ఆ మహాదేవుడు ప్రతిష్టాపన చేసి 18 శక్తిపీఠాలుగా వెలిగింది మహాపార్వతీదేవి. దాన్ని అష్టాదశ పీఠాలు అంటారు, శక్తిపీఠాలు, ఒక అద్భుతమైన శక్తిపీఠాలు. మరి అలాంటి అమ్మవారు 18 శక్తిపీఠాలుగా వెలిసి ఈరోజు ప్రపంచంలో ఒక అద్భుతమైన శక్తి ఉన్న దేశం ఏదైనా ఉంటే భారతదేశం అని, భారతదేశంలో ఒక గొప్ప ఋషులు ఉన్నారని, గొప్ప మహానుభావులు ఉన్నారని, భారతదేశం ప్రపంచ దేశాలన్నీ మునిగినా భారతదేశంలో ఏ మాత్రం ఒక 10% కూడా విధ్వంసాన్ని చేయలేరు అనేది ప్రపంచ దేశాలు గుర్తించడం నిజం. మరి ఇలాంటి సందర్భంలో మరి అంత గొప్ప చరిత్ర ఉన్న దుర్గాదేవి అమ్మవారి ఆరాధన చేయడం మనం ఎంత గొప్ప వాళ్ళము, మన ఎంత అదృష్టము, మన జన్మ ఎంత ధన్యం అనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాము. మహాదేవి రాజరాజేశ్వరి దేవి రూపంలో అమ్మవారు పూజలు అందుకుంటారు.
ఆ రోజు ఉద్వాసన అయిపోతుంది అమ్మ. ఉద్వాసన అయిపోయిన తర్వాత ఉత్సవమూర్తే కదా. శుక్రవారం ఏముంటుంది? అన్ని పవిత్రమైన అన్ని మన దగ్గర ఉంటున్నాయి. అమ్మోరిని మాత్రమే ఉంచడానికి వీల్లేదు కాబట్టి శుక్రవారం, శనివారము, అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి ఏమి లేవు. సర్వం జగత్తు అమ్మవారు. అందుకే నేనేమంటున్నా, అమ్మవారిని మనం ఊరేగింపు తీసుకెళ్ళినా ఈ స్థలంలో అమ్మవారు అనేది ఒక శక్తి ఉన్నది. అది మైసమ్మ తల్లి రూపంలో ఉన్నది, పోచమ్మ తల్లి రూపంలో ఉన్నది. కాబట్టి ఈ స్థలం చాలా విశిష్టత కలిగిన స్థలం అని చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఆషాఢ మాసంలో ఒక అద్భుతమైన బోనాల మహోత్సవం జరుగుతుంది ఇక్కడ. ఊరు ఊరంతా కదిలిస్తుంది అమ్మవారు, మీరు చూసుకోండి. మేం చేస్తాం, మేం చేస్తామని వందలాది మంది బోనాలు వెళ్తాయి ఇక్కడ నుంచి. చెప్తున్నా కదా, దీన్ని రాసి పెట్టుకోండి. అంత అద్భుతమైన కార్యక్రమం కూడా జరుగుతుంది. దానికి తప్పకుండా మేము వస్తాం. ఆ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావడానికి మా సాయశక్తులా మీకు అన్ని రకాల దేవి ఆశీస్సులు ఉండి ఎవ్వరికి ఏమి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అవకాశం వేరే వాళ్ళకి ఏ అవకాశం లేకుండా అందరు కలిసి వెళ్ళండి. ఎవరైనా తారతమ్యాలు పెట్టుకోకండి. మీది అక్కడ, మేము ఇక్కడ, మేము ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం, తారతమ్యాలు ఎవరికి అవసరం లేదు. ఎంత భక్తి భావం ఉంటే అంత భక్తి భావం అమ్మోరే పిలిపించుకుంటారు. కానీ ఎవరైతే కమిటీ ఉంటారో, ఎవరైతే మేము చేస్తున్నాం అనుకుంటారో వాళ్ళు మాత్రం చాలా పవిత్రంగా ఉండండి. ఈ ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చి చేయడము, ఎక్కడ పడితే అక్కడ తినడము, ఎక్కడ పడితే అది చేయకండి. మద్యం మాత్రం అందరికీ నిషేధం, అందరికీ. భవానీ ఎవరొక్కరు నాకు చెప్తలేదు కదా అని నేను ఎట్లయితే నేను తెలియకుండా చేస్తున్నట్టు అమ్మోరికి తెలియదా? మనం చేసే ప్రతి ఒక్కటి అమ్మోరికి తెలుస్తుందా లేదా? నా దృష్టికి రాకపోవచ్చు, గురుగారి దృష్టికి పోతే ఏమన్నా అనుకుంటారు కావచ్చు. కానీ జగన్మాత, ముగ్గురు అమ్మల మూలపుటను, ముల్లోకాలను ఏలిన తల్లి, స్వయంభూదేవి, నిరాకారులు మన వెంటనే ఉంటారు కదా. మనం తెలియదని ఎట్లా అనుకుంటాం? కాబట్టి ప్రతిరోజు జాగ్రత్తగా ఉండండి. మీకేమైనా ఇబ్బంది అనిపిస్తే, మీకు దేని వల్ల ఇబ్బంది అనిపిస్తే, ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా ఒక ఫోన్ చేయండి, లేదంటే కలవండి. దానికి ఇమీడియట్ పరిష్కారం చూపిస్తాం. మీ జీవితం కొనసాగే విధంగా మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ భవిష్యత్తు ఒక ఉన్నతమైన స్థాయికి ఉండి ఉన్నతమైన ఆశలతో ముందుకు వెళ్ళడానికి నా వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుంది. మేము ఉన్నన్ని రోజులు, మా ఉపాసన శక్తి పెరిగినన్ని రోజులు మీకు అండగా ఉంటాను. ఈ ప్రాంతాన్ని ఒక పవిత్ర స్థలంగా మార్చడంలో నేను కూడా తప్పకుండా భాగస్వామి అవుతానని తెలియజేస్తున్నాను. ఓకే, జై భవాని. మహాకాళేశ్వర దేవాలయం నిర్మితం కావడానికి ఆ దేవి ఆజ్ఞానుసారంగా నడుస్తుంది అనేది మా ఈ ఉపాసన మాటతో చెప్తున్నాను. ఇక్కడ ఆ ఆలయం నిర్మాణం అయిన తర్వాత మహాకాళి ఆషాఢ మాస బోనాలు అది ప్రారంభం అవుతుంది. నెక్స్ట్ మీరు వచ్చే ఆషాఢ వరకు ఇక్కడ ఒక అమ్మవారు ఒక విగ్రహ రూపంలో అయితే ఆనందం, లేకున్నా ఒక మామూలు అమ్మవారి గురించి ఫోటో పెట్టేసి, లేదంటే ఒక మామూలు విగ్రహం తీసుకొని కాళీమాత అవతారం చేసేసి ఈ ప్రాంగణంలో బోనాలు ఘనంగా జరిపిస్తారు. ఇది మీకు ఆ దేవి ఆజ్ఞానుసారంగా చెప్తున్నాను. దీన్ని ఆచరణ పెట్టండి, దీన్ని పవిత్రంగా కాపాడండి. జై భవాని.